So hi friends, welcome to a new video. So ఈ వీడియోలో మీకు మీరు యూజ్ చేస్తున్న Windows 10 shortcut keys అయితే చెప్తానమాట. సో నాకు తెలిసిన కొన్ని shortcut keys. So shortcut keys ద్వారా మీరు కొన్ని అప్లికేషన్స్ని యాక్సెస్ అయితే చేయొచ్చు ఈజీగా, మౌస్ లేకుండా కీబోర్డ్ ద్వారానే ఈజీగా మీ వర్క్ అయితే చేసుకోవచ్చు. ఆ షార్ట్కట్ కీస్ ఎలా తెలుసుకోవాలి అని చెప్పబోయే ముందైతే, సో ఇప్పటివరకు చూస్తున్న ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్ ఆప్షన్లో అయితే ఉంచుకోండి. సో చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సో మాకు ఒక లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. సో మాకు మోటివేషన్గా ఉంటుంది. సో మరిన్ని వీడియోస్ చేయడానికి మాకు మోటివేషన్గా ఉంటుందన్నమాట. సో కాబట్టి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ముందు మీ Windows 10 యూజ్ చేస్తున్న Windows 10 యూజర్స్కి కొన్ని షార్ట్కట్ కీస్ అయితే ఉంటాయి. సో మౌస్ లేకుండానే కొన్ని అప్లికేషన్స్ని అయితే ఈజీగా యాక్సెస్ అయితే అవ్వచ్చు. సో దీనికోసం మీరు ఫస్ట్ షార్ట్కట్ కీ గురించి తెలుసుకుందాం. Windows plus E. మీరు డైరెక్ట్గా సో ఈ ఫైల్ ఎక్స్ప్లోరర్ అనేది Windows E ప్రెస్ చేస్తే ఓపెన్ అవుతుంది. సో నెక్స్ట్ షార్ట్కట్ కీ గురించి తెలుసుకుంటే, చాలామంది సెర్చ్ చేయడానికి సెర్చ్ బార్ అయితే ఓపెన్ చేస్తారు, అది కూడా మౌస్ ద్వారా. సో మీరు సెర్చ్ బార్ అయితే రెండు విధాలుగా మీరు ఓపెన్ చేయొచ్చు. అదేంటంటే Windows Q press చేసిన సెర్చ్ బార్ ఓపెన్ అవుతుంది, Windows S press చేసిన సెర్చ్ బార్ ఓపెన్ అవుతుంది. So Windows Q search bar అయితే ఓపెన్ అయింది. సో Windows S press చేసినా కూడా సెర్చ్ బార్ అయితే ఓపెన్ అవుతుంది. ఓకేనా? కొంతమంది ఎక్కువ సెర్చ్ చేస్తూ ఉంటారు కదా అప్లికేషన్స్, సాఫ్ట్వేర్స్. సో వాళ్ళ కోసం మౌస్ ద్వారా మీరు ఓపెన్ చేయకుండా కీబోర్డ్లోనే మీ ల్యాప్టాప్లో లేదా కంప్యూటర్లో నేరుగా మీరే ఈ టూ షార్ట్కట్ కీస్లో ఏదో ఒక షార్ట్కట్ కీ ఉపయోగించి సెర్చ్ బార్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ షార్ట్కట్ కీ గురించి మాట్లాడినట్లయితే Windows R, Windows plus R. So run dialog అనమాట ఇది. దీన్ని ఉపయోగించి మీరు ఏ కమాండ్ అయినా ఓపెన్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫైల్ ఎక్స్ప్లోరర్ ఓపెన్ చేశాను కదా, సో దీంట్లో మీరు ఫైల్ explorer.exe అని టైప్ చేశారనుకోండి, ఓపెన్ అయిపోతుంది అనమాట ఫైల్ ఎక్స్ప్లోరర్. సో దీనివల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో నెక్స్ట్ షార్ట్కట్ కీ గురించి మాట్లాడదాం.
Desktop list.
So project screen, Windows P, Windows plus P project screen అయితే ఇది చూపిస్తుంది అనమాట. ఇక్కడ మీరు యూజ్ చేస్తున్న డిస్ప్లే పీసీ డిస్ప్లే కాబట్టి ఒరిజినల్ డిస్ప్లే అని చూపిస్తుంది. ఇక్కడ మీరు ఏ డిస్ప్లే కావాలంటే ఆ డిస్ప్లేకి మీరు మార్చుకోవచ్చు. అంతేకాకుండా మీరు ఏదైతే స్క్రీన్ కాస్టింగ్ చేస్తూ ఉంటారో ఆ కాస్టింగ్ చేస్తున్న డిస్ప్లే కూడా ఇక్కడ షో అవుతుంది. మీరు ఏదైనా ఓపెన్ చేసుకోవచ్చు. సో ఇదే విధంగా మీరు ఇంకొక స్టెప్ కూడా ఉంది దీనికోసం మీరు డిస్ప్లే అనేది మీరు కనెక్ట్ చేసుకోవడానికి షార్ట్కట్ కీ అనేది. సో మీరు దీనికోసం విండోస్ ప్లస్ కే ప్రెస్ చేశారనుకోండి, Connect window అయితే ఓపెన్ అవుతుంది.
Connect window.
అప్పుడు మీరు చూసారు కదా ప్రాజెక్ట్ స్క్రీన్ అనేది, ప్రాజెక్ట్ విండో. సో ఇప్పుడు కనెక్ట్ అంటే మీరు ఏదైతే డిస్ప్లే కనెక్ట్ చేసుకోవాలి అనుకున్నారో మీరు ఈజీగా దీని ద్వారా కూడా కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. సో నెక్స్ట్ షార్ట్కట్ కీ గురించి అయితే మాట్లాడదాం. So Windows plus D, for example నేను ఫైల్ ఎక్స్ప్లోరర్ ఓపెన్ చేశాను అనుకోండి. సో ఇక్కడ this PC open అయిన తర్వాత ఇప్పుడు మీరు విండోస్ ప్లస్ డి ప్రెస్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా డెస్క్టాప్ సైట్కి అయితే ఓపెన్ అయిపో వెళ్ళిపోతారు మీరు విండోస్ ప్లస్ డి. అదే విధంగా మీరు Windows plus up arrow, down arrow, left arrow, so ఏదైతే ప్రెస్ చేస్తారో ఆ అప్లికేషన్లో ఉండి, so Windows plus up arrow, left arrow, right arrow, down arrow, so arrow keys ఉపయోగించి మీరు లెఫ్ట్కి రైట్కి మూవ్ చేయొచ్చు మీరు యూజ్ చేస్తున్న అప్లికేషన్ని, మీరు యూజ్ చేస్తున్న సాఫ్ట్వేర్ని లేదా అప్లికేషన్ని రైట్ సైడ్ లేదా లెఫ్ట్ సైడ్ మూవ్ అయితే చేసుకోవచ్చు.
This PC
Right arrow, up arrow. So minimize, ఇప్పుడు డైరెక్ట్గా నేను మినిమైజ్ చేయాలి అనుకుంటున్నాను కాబట్టి మీరు Windows plus down arrow press చేశారనుకోండి, మినిమైజ్ అయితే అవుతుంది. సో మరి Windows plus up arrow press చేస్తే మ్యాక్సిమైజ్ అవుతుంది. సో నెక్స్ట్ షార్ట్కట్ కీ గురించి అయితే మాట్లాడదాం. ఏదైనా అప్డేట్ చేయాలి అనుకున్నప్పుడు సెట్టింగ్స్లోకి అయితే వెళ్తూ ఉంటారు. దీనికోసం మీరు సర్చ్ బార్ ఓపెన్ చేయక్కర్లేదు, డైరెక్ట్గా మీరు విండోస్ ప్లస్ I press చేశారనుకోండి, సెట్టింగ్స్ని అయితే యాక్సెస్ చేస్తారు. మౌస్ ద్వారా కొంతమంది ఓపెన్ చేస్తూ ఉంటారనమాట సెట్టింగ్స్ అనేది. సెర్చ్ చేసి మీరు కీబోర్డ్లో సెర్చ్ చేసే వరకు అంత టైం అయితే ఉండదు. కాబట్టి మీరు డైరెక్ట్గా విండోస్ ప్లస్ I press చేస్తారనుకోండి, ఆటోమేటిక్గా మీరు సెట్టింగ్స్లోకి అయితే వస్తారనమాట, యాక్సెస్ చేయొచ్చు. దానికోసం మీరు విండోస్ ప్లస్ ఎక్స్ Press చేయండి.
Context.
ఇక్కడ అడ్మినిస్ట్రేటర్ మెన్యూ ఓపెన్ అవుతుంది. ఇక్కడ చాలా అప్లికేషన్స్ అయితే ఉంటాయి. రన్ డైలాగ్ కాకపోవచ్చు, task manager, device manager, disk management, డెస్క్టాప్ సైటు. ఇక్కడ మీరు డివైస్ మేనేజర్ ఓపెన్ చేయాలనుకున్నారనుకోండి, మీరు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి ప్రెస్ చేయక్కర్లేదండి, ఓకే ప్రెస్ చేయక్కర్లేదు. డైరెక్ట్గా మీరు ఎం ప్రెస్ చేస్తారనుకోండి, డివైస్ మేనేజర్ ఓపెన్ అవుతుంది. మీ కీబోర్డ్లో కేవలం విండోస్ ప్లస్ ఎక్స్ ప్రెస్ చేసిన తర్వాత for example device manager open చేయాలి అని మీరు అనుకున్నట్లయితే, లేదా డిస్క్ మేనేజ్మెంట్ అనుకోండి, కే ప్రెస్ చేశారనుకోండి డిస్క్ మేనేజ్మెంట్ ఓపెన్ అవుతుంది. ఎం ప్రెస్ చేశారనుకోండి డివైస్ మేనేజర్లోకి అయితే మీరు వెళ్ళొచ్చు ఈజీగా, ఓపెన్ అవుతుంది అనమాట డివైస్ మేనేజర్. డెస్క్టాప్ సైట్కి వెళ్ళాలనుకోండి, డి ప్రెస్ చేయండి చాలు, ఆటోమేటిక్గా డెస్క్టాప్ మీదకి అయితే వచ్చేస్తారు. సో నెక్స్ట్ మీరు యూజ్ చేస్తున్న రన్నింగ్ అవుతున్న అప్లికేషన్స్ మీరు ఎలా చెక్ చేసుకోవచ్చు అంటే విండోస్ ప్లస్ 1 2 3 అలా మీరు ఈ సింబాలిక్ కీస్ ఉంటాయి కదా, వీటిని ఉపయోగించి మీరు రన్ చేస్తున్న అప్లికేషన్స్లోకి ఈజీగా వెళ్ళిపోవచ్చు. అది ఎలా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను బ్లూటూత్ ఫైల్ ట్రాన్స్ఫర్ అప్లికేషన్ని పిన్ చేసేసి పెట్టాను. ఇక్కడ విండోస్ ప్లస్ 1 ప్రెస్ చేసామనుకోండి, బ్లూటూత్ ఫైల్ ట్రాన్స్ఫర్ అయితే ఓపెన్ అయిపోతుంది. మనం పిన్ చేసుకున్న అప్లికేషన్ అయితే ఓపెన్ అవుతుంది. నంబర్ ప్యాడ్ యూజ్ చేస్తే వర్క్ అవ్వదు, సింబాలిక్ కీస్ అయితే యూజ్ చేయండి. విండోస్ ప్లస్ 1 2 3 అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు 3 అప్లికేషన్స్ ఓపెన్ చేశారనుకోండి, 3 అప్లికేషన్స్ కూడా ఇప్పుడు 1 ప్రెస్ చేశాను. ఫస్ట్లో మీరు బ్లూటూత్ ఫైల్ ట్రాన్స్ఫర్ అయితే పిన్ అయి ఉంది. సో దీని పక్కన మీరు ఏదైనా ఫైల్ ఎక్స్ప్లోరర్ కానీ మైక్రోసాఫ్ట్ ఎడ్జ్ బ్రౌజర్ కానీ పిన్ చేసి పెట్టుకున్నట్లయితే Windows plus 2, Windows plus 3 maximum మనము 2 అప్లికేషన్స్ అయితే పిన్ చేస్తాము, లేదా 3 మ్యాక్సిమం అందరికీ కూడా మైక్రోసాఫ్ట్ ఎడ్జ్ లేదా ఫైల్ ఎక్స్ప్లోరర్ అయితే పిన్ అయితే ఉంటుంది ఇక్కడ టాస్క్ బార్లో. సో ఈ షార్ట్కట్ కీని మీరు ఈజీగా ఉపయోగించుకోవచ్చు అనమాట. మీరు ఓపెన్ చేసుకోవడానికి అప్లికేషన్స్ పిన్ చేసిన అప్లికేషన్స్ డైరెక్ట్గా మౌస్ లేకుండా టాస్క్ బార్ మీద అప్లికేషన్స్ మీద క్లిక్ చేయడం అవసరం లేదు, ఏం అవసరం లేదనమాట. డైరెక్ట్గా మీరు మీ కీబోర్డ్లోనే విండోస్ ప్లస్ 1 ప్రెస్ చేశారనుకోండి, మీరు పిన్ చేసిన ఫస్ట్ అప్లికేషన్ మీరు ఓపెన్ చేసుకోగలుగుతారు. అదే సెకండ్ అప్లికేషన్ వచ్చేసి Windows plus 2, third Windows plus 3 అట్లా. సో మీరు ఈజీ వేలో మీరు ఓపెన్ చేసుకోవచ్చు ఈ షార్ట్కట్ కీ ఉపయోగించి. సో నెక్స్ట్ షార్ట్కట్ కీ గురించి మాట్లాడినట్లయితే ఇక్కడ Windows plus W, Windows ink work space. So దీని ద్వారా మీరు వైట్ బోర్డ్ అయితే ఓపెన్ చేయొచ్చు, ఇంకా స్నిప్ స్క్రీన్ అయితే తీసుకోవచ్చు. వైట్ బోర్డ్ లేదా స్నిప్ అండ్ స్కెచ్.
సో దీని ద్వారా చాలామంది సెట్టింగ్స్లోకి అయితే వెళ్ళి ఓపెన్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా డైరెక్ట్గా వైట్ బోర్డ్ కావాలి అనుకుంటే వైట్ బోర్డ్ లేదా స్నిప్ అండ్ స్కెచ్ ఈ రెండింటిని మీరు విండోస్ వర్క్ స్పేస్లో అయితే ఓపెన్ చేసుకోవచ్చు విండోస్ ప్లస్ W press చేస్తే. సో ఈ షార్ట్కట్ కీ అనేది మీకు తెలిసి ఉండదు, సో ఇప్పటి వరకు తెలిసి ఉండదు.
Desktop list 3.
సో కాబట్టి ఇప్పుడు తెలుసుకోండి గాయస్, చాలా యూజ్ ఉంటుంది మీకు. సో ఈ షార్ట్కట్ కీ అనేది ఇంతే. సో నెక్స్ట్ షార్ట్కట్ కీ గురించి మాట్లాడినట్లయితే విండోస్ ప్లస్ ఎల్ తెలిసిందే కదా. విండోస్ ప్లస్ ఎల్ ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా లాక్ అయితే అయిపోతుంది మీ సిస్టమ్. మీరు పాస్వర్డ్ ఎంటర్ చేసి మీరు మళ్ళీ సైన్ అప్ అవ్వాలి. ఓకే, సైన్ ఇన్ అవ్వాల్సి ఉంటుంది విండోస్ ప్లస్ ఎల్. సో మీరు నెక్స్ట్ షార్ట్కట్ గురించి మాట్లాడినట్లయితే Windows plus F feedback hub. So దీని ద్వారా మీరు ఏదైనా Feedback ఇవ్వాలనుకుంటే ఫీడ్బ్యాక్ హబ్ విండోస్ ప్లస్ F డైరెక్ట్గా ఓపెన్ చేసుకోవచ్చు, సెర్చ్ చేయాల్సిన అవసరం లేదు.
Feedback. Try again.
నెక్స్ట్ షార్ట్కట్ గురించి మాట్లాడినట్లయితే Windows plus V.
Your clipboard.
So clip board అనమాట.
Your clipboard is empty.
మీరు ఇప్పుడు ఏదైనా కాపీ చేసిన ఇమేజ్ టెక్స్ట్ ఇక్కడ చూపిస్తుంది. ఇప్పుడైతే ఎంటీ క్లిప్ బోర్డ్ అనేది చూపిస్తుంది. ఎంటీ క్లిప్ బోర్డ్ ఇప్పుడు ప్రస్తుతానికైతే మనం ఏదైతే కాపీ పేస్ట్ అనేది చేయలేదు కాబట్టి క్లిప్ బోర్డ్ ఎంటీ చూపిస్తుంది. సో మీరు క్లిప్ బోర్డ్ని యాక్సెస్ చేయడానికి సాధారణంగా అందరూ కూడా సెర్చ్ చేసి అయితే ఓపెన్ చేసుకుంటూ ఉంటారు. సో అలా కాకుండా డైరెక్ట్గా విండోస్ ప్లస్ వి ప్రెస్ చేశారనుకోండి, క్లిప్ బోర్డ్లోకి అయితే వెళ్ళిపోతారు అనమాట. సో నెక్స్ట్ షార్ట్కట్ గురించి మాట్లాడినట్లయితే విండోస్ ప్లస్ బి నోటిఫికేషన్ బార్లోకి అయితే వెళ్తారు. ఇక్కడ మీరు ఏదైనా ఓపెన్ చేసుకోవచ్చు, క్లాక్, టైం లేదా battery capacity, network connections, wifi connections కానీ అన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. విండోస్ ప్లస్ బి ప్రెస్ చేసి right arrow left arrow press చేయడం ద్వారా యాక్సెస్ అయితే చేస్తారు విండోస్ ప్లస్ బి. చాలామంది మౌస్ వాడుతూ ఉంటారు. వీటిని ఛార్జింగ్ చెక్ చేయడానికైనా సరే, మీరు ఇంటర్నెట్ కనెక్ట్ చేసుకోవడానికైనా సరే, టైం క్లాక్ చెక్ చేసుకోవడానికైనా సరే, నోటిఫికేషన్స్ చెక్ చేసుకోవడానికైనా సరే డైరెక్ట్గా మీరు విండోస్ ప్లస్ బి ప్రెస్ చేసి left arrow right arrow arrows వాడారనుకోండి, మీకు ఈజీగా తెలిసిపోతుంది, మీరు ఈజీగా యాక్సెస్ చేయొచ్చు. ఇందాక మీరు టాస్క్ మేనేజర్ ఓపెన్ చేయడానికి విండోస్ ఎక్స్ ప్రెస్ చేసి టాస్క్ మేనేజర్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మీరు control shift escape buttons so task మేనేజర్లోకి అయితే వెళ్ళిపోతారు అనమాట ఈజీగా. So control shift escape. So next shortcut key అనేది ఇదే అనమాట, కంట్రోల్ షిఫ్ట్ ఎస్కేప్. ఈజీగా మీరు టాస్క్ మేనేజర్ని యాక్సెస్ చేయొచ్చు. నెక్స్ట్ షార్ట్కట్ గురించి మాట్లాడినట్లయితే విండోస్ ప్లస్ టీ.
Windows plus T. మీరు ఇందాక నేను చూపించాను కదా, టాస్క్ బార్లో మీరు ఏవైతే రన్ చేస్తూ ఉంటారో ఆ అప్లికేషన్స్ మీరు యాక్సెస్ చేయడానికి Windows బటన్ ఉపయోగించి 1 2 3 అంటే సింబాలిక్ కీస్లో వాడతారని చెప్పాను కదా నేను. సో అలా కాకుండా మీరు డైరెక్ట్గా Windows plus T press చేశారనుకోండి, సో ఈ రెండు పద్ధతుల్లో కూడా మీరు ఓపెన్ చేసుకోవచ్చు. ఓకేనా? టాస్క్ బార్లో మీరు యూజ్ చేస్తున్న అప్లికేషన్స్ని Windows plus T ద్వారా లేదా Windows plus 1 2 3. Okay, so ఈ రెండు షార్ట్కట్ కీస్ ద్వారా మీరు యాక్సెస్ చేయొచ్చు. షార్ట్కట్ కీ గురించి మాట్లాడినట్లయితే Windows plus U. So Windows plus U press చేయగానే ఆటోమేటిక్గా సెట్టింగ్స్ అయితే ఓపెన్ అవుతుంది. సో డిస్ప్లే సెట్టింగ్స్ మీరు డైరెక్ట్గా ఓపెన్ చేయాలి అనుకుంటే Windows plus U press చేయండి. ఓకేనా? మీరు సెట్టింగ్స్ ఓపెన్ చేసి డిస్ప్లే సెట్టింగ్స్లోకి వెళ్ళాలి అంటే టైం పట్టచ్చు కొంతమందికి. డైరెక్ట్గా Windows plus you press చేశారనుకోండి, సెట్టింగ్స్ ఓపెన్ అవుతాయి. సో నెక్స్ట్ షార్ట్కట్ కీ గురించి మాట్లాడినట్లయితే Windows plus A. So Windows plus A press చేయగానే ఆటోమేటిక్గా మీరు నోటిఫికేషన్స్, మీరు ఏవైతే నోటిఫికేషన్స్ వస్తాయో మీకు మార్నింగ్ నుంచి మీరు యూజ్ చేసే సిస్టంలో నోటిఫికేషన్స్ని యాక్సెస్ చేయడానికి Windows plus A press. So యాక్షన్స్లోకి అయితే వెళ్ళిపోతారు. ఇక్కడ ఏవైతే నోటిఫికేషన్స్ ఉన్నాయో ఆ నోటిఫికేషన్స్ అనేవి మీకు చూపించడం జరుగుతుంది. మీరు నేరుగా Windows plus B press చేసి right arrow left arrow use చేయకుండానే Windows plus A press చేశారనుకోండి, ఆటోమేటిక్గా సో నోటిఫికేషన్ బార్లోకి అయితే వస్తారనమాట. సో ఇలా ఈ పద్ధతిలో కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. సో ఈ వీడియో అంతే గాయ్స్. సో ఈ వీడియో నచ్చితే కనుక లైక్ అయితే చేయండి, ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Have a nice day.